క్రాప్ సైన్స్ డీలర్ మీటింగ్లకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క డీలర్కు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి అన్వేష్ కుమార్ గారికి, మా శ్రీవారైనటువంటి కృష్ణమోహన్ గారికి, మరి ఈ కంపెనీ స్టాఫ్కి, డీలర్లకు ప్రతి ఒక్కటి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో, రైతే రాజు అనే నిదా నినాదంతో మరి రైతు బాగుంటే రైతే రైతు బాగుంటే మన దేశం బాగుంటుంది. అదేవిధంగా మనం మూడు పూట్ల కడుపు నిండా భోజనం, అదేవిధంగా ఒక పూట నిద్ర చేస్తున్నాము అంటే అది మన దేశం కాసే ఒక యోధుడు, అదేవిధంగా మన కడుపు నింపే ఒక రైతు. వీళ్ళిద్దరూ కష్టపడుతున్నారు కాబట్టి మనమందరం మూడు పూట్ల భోజనం, ఒక పూట నిద్ర హాయిగా ఉన్నాం.
ఒకసారి గట్టిగా చప్పట్లు, నిజంగా సూపర్.
ఎందుకంటే ఒక కంపెనీ నడపాలి అంటే ఎన్నో అడ్డంకులు ఉంటాయి, ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి. ఈరోజు మా అన్వేష్ కుమార్ గారు మూర్తి చిన్నది కీర్తి పెద్దది అనే రీతిలో ముందుకు దూసుకెళ్ళిపోతున్నాడు అన్వేష్ కుమార్. వాళ్ళ తల్లిదండ్రి గర్జప్ప గారు, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో, మరి వాళ్ళు కూడా రైతులే, వాళ్ళ తాతగారు కూడా రైతులే, వీళ్ళ మేము మేము కూడా రైతులే, రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి మా ఆయన కృష్ణమోహన్, అదేవిధంగా గర్జప్ప గారు గత నలభై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ముందుకు వెళ్తూ ఉన్నారు. మేము ఈ ఫీల్డ్ వదలాలనుకుంటే కూడా మా పిల్ల ఏమంటారు, మా ఆయన లేదు నాకు కష్టకాలంలో నాకు అన్నం పెట్టింది, నేను ఈ ఫీల్డ్ నా ఊపిరి ఆగే వరకు నేను వదలను అంటారు మా ఆయన. అదేవిధంగా ఒక కంపెనీ నడచాలంటే నాలుగు పిల్లర్లు కావాలి. ఒకటి మేనేజింగ్ డైరెక్టర్, అదేవిధంగా ఎంప్లాయీస్, అదేవిధంగా డీలర్స్, అదేవిధంగా రైతులు. ఈ నాలుగు పిల్లర్లు ఎప్పుడు సక్రమంగా నడుస్తాయో అప్పుడు ఒక కంపెనీ ఒక నిలబడుతుంది అని నా ఉద్దేశం. అదేవిధంగా డీలర్లకి కంపెనీ ఎండి డీలర్లకు మరి ఎంప్లాయీస్, కంపెనీ ఎంప్లాయీస్ కూడా అవినాభావ సంబంధం చాలా బాగుండాలి. ఎందుకంటే ఈ రోజు ఒక రైతు రైతు కష్టాలు వింటా ఉంటే అకాల వర్ష వర్షాలు కావచ్చు, మరి వర్షాలు రాకపోవడం కావచ్చు, అదే విధంగా కరెక్ట్ గా పంట చేతికి వచ్చేటప్పుడు మళ్ళీ అకాల వర్షాలతో బాధపడుతూ ఉంటారు. మీకు వచ్చే డబ్బులు కూడా రాలేకపోవచ్చు. అదే విధంగా మరి రైతు ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా రైతు నష్టపోతున్నాడు. ఎందుకంటే మరి వర్షం రాకోకున్నట్లున్నప్పుడు వర్షం రావాలి వర్షం రావాలి అంటారు. కరెక్ట్ గా చేతికి పంట వచ్చేటప్పుడు మళ్ళీ అదే విధంగా వర్షం వస్తుంది. ఇట్లా సకాలానికి అకాల వర్షాలు, సకాలానికి వర్షాలు రాకపోవడము చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ఫీల్డే కొంచెము రైతు మీద ఆధారపడి పడి ఉంటుంది కాబట్టి చాలా కష్టంతో కూడిన పని. మీరు డీలర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అవినాభావ సంబంధాలతో, ఎందుకంటే ఈ సుప్రా క్రాప్ సైన్స్ నేను కర్నూలు వరకు అంతా బాగా ఎక్కువ తిరుగుతుంటాను, కర్నూలు అనంతపురం జిల్లా తిరుగుతుంటాను. ఎక్కడ పోయినా సుప్రా క్రాప్ సైన్స్ ఏమి ప్రోడక్ట్ ఏమి ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్ గా ఉంది. జోడీ కానివ్వండి, మళ్ళీ ఏదైనా ఈ ప్రోడక్ట్ ఎక్కడ పోయినా కూడా మాది అని మా అల్లుడు గారిది అని ఎవరికి తెలియదు. అయినా కూడా ఈ ప్రోడక్ట్ చాలా బాగా సక్సెస్ అయింది మేడం అని ఎంతో మంది మాకు వచ్చి చెప్పడం కూడా, రైతులు చెప్పడం కూడా నేను చాలా సార్లు విన్నాను కూడా ఇది. కాబట్టి మీరు ఈ సుప్రా క్రాప్ సైన్స్ ని మా ఆయన చెప్పినట్లు మన సౌత్ ఇండియాకి వచ్చే లోపల మన కర్ణాటకలో మరి మా అన్వేష్ కుమార్ గారు ఇంత అతి చిన్న వయసులోనే ఇంత కష్టపడి ఇంత పెద్ద కంపెనీని మరి నడుపుతున్నారంటే వాళ్ళకి ఆ భగవంతుడు ఆశీస్సులు, మరి ముఖ్యంగా మీ ఆశీస్సులు ఆ పుష్కలంగా ఉండాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా డీలర్స్ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా రైతు బాగుంటే డీలర్స్ బాగుంటారు, డీలర్స్ బాగుంటే మా కంపెనీ బాగుంటుంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారంతో పాటు మీరు కూడా మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఈ కంపెనీని, ఎందుకంటే మా అన్వేష్ కుమార్ గారిని మీరంతా సపోర్ట్ చేసి మన కర్ణాటకలో కూడా మరి ఆంధ్రాకి కర్ణాటకకి అవినాభావ సంబంధం చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన డీలర్స్ లో కూడా మరి కర్నూలు జిల్లా ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా మా అన్వేష్ కుమార్ ని బాగా సపోర్ట్ చేసి మీరందరూ వెన్నెముకగా నిలబడి మరి అన్వేష్ కుమార్ గారిని కూడా మరి ఆశీర్వదించి ఈ కంపెనీని ముందుకు నడిపించాలని కోరుతూ నా రెండు మాటలు మాట్లాడడానికి మీ అందరి సహకారంతో నేను రెండు మాటలు మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాలా అద్భుతంగా మరి కంపెనీ గురించి, company కంపెనీకి పిల్లర్లు ఎలాగో అని చాలా చక్కగా వివరించినటువంటి మరి Shashikala Krishnamohan మేడం.
Thank you madam.